శ్రీ గురుభ్యో నమః. ప్రతి వ్యక్తి తను ప్రారంభించే పనిలో విజయం పొందాలని ఆశిస్తాడు. కానీ తను మొదలుపెట్టిన సమయము, ఆ రోజు నడుస్తున్న నక్షత్రము తనకు అనుకూలంగా ఉందో లేక ప్రతికూలంగా ఉందో తెలుసుకుని మొదలు పెడితే విజయం తప్పక వరిస్తుంది. ఉత్తరఫల్గుణి నక్షత్రం వారికి అనుకూలించేటటువంటి అనగా కలిసి వచ్చేటటువంటి నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణ, ఆరుద్ర, స్వాతి, శతభిష, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, అశ్విని, మఖ, మూల, భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ. ఈ నక్షత్రాలలో ఏదైనా ఒక నక్షత్రము నడుచుతున్న రోజులలో పని ప్రారంభించిన ఎడల విజయం తప్పక వరిస్తుంది, పనిలో పురోగతి కనబరుస్తుంది. అలాగే ఉత్తరఫల్గుని నక్షత్రం వారికి అనుకూలించనటువంటి అంటే కలిసి రానటువంటి నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు. ఈ నక్షత్రాలు నడిచే రోజులలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం ఉత్తమం. మీకు ఇంత విలువైన సమాచారాన్ని అందిస్తున్న మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీకు మరింత సమాచారాన్ని అందించగలను.